హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. So ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి గురించి కార్తీక మాసం అంతా ఎదురు చూస్తూ ఉంటాం కదా, సో ఆ రోజైతే వచ్చేసింది. ఈరోజు విశిష్టంగా ఏం చేస్తే మంచిది, అలాగే ఏం చెయ్యాలి అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. చాలా షార్ట్ వీడియో పెట్టాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. కార్తీక పౌర్ణమి అంటేనే శివకేశవులకు చాలా ఇష్టమైన రోజు. ఈరోజు చేసే ఏ పని అయినా, ఏ పూజ అయినా, ఏ వ్రతం అయినా 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుందంట, 1000 రెట్లు పుణ్యాన్ని కల్పిస్తుంది. సో ఈరోజు ఎలాంటి ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఒకవేళ మిస్ చేసుకున్న వాళ్ళు ఏం చేయాలనేది కూడా నేను చివరిలో చెప్తాను. సో ఈరోజు చేయవలసింది తులసమ్మ దగ్గర పూజ. చాలామంది ఈరోజు కూడా తులసి ఉసిరి కళ్యాణం అయితే చేస్తూ ఉంటారు. వీలైన వాళ్ళు చేయండి, లేకపోతే కంపల్సరిగా 365 వత్తులనైతే వెలిగించాలి. అది ఇంట్లో తులసమ్మ దగ్గర కావచ్చు, లేదా గుడిలో అంటే శివాలయంలో, విష్ణు ఆలయంలో, ఎక్కడైనా సరే. అలాగే ఈరోజు విశిష్టంగా పిండి దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. పిండి దీపాలు, ఉసిరి దీపాలు, ఇలా మీకు ఎన్ని వీలైతే అన్ని వెలిగించండి. కార్తీక మాసంలో దీపాలు ఎన్ని వెలిగిస్తే అంత మంచిది. సో 365 వత్తులు ఎందుకు వెలిగిస్తారు అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, అలాగే కొంచెం తెలుసుకున్నాను కూడా. 365 వత్తులు ఎందుకు వెలిగిస్తారు? సంవత్సరం మొత్తం ఎవ్వరికి కూడా దీపం పెట్టడం కుదరదు.
అంటే
అంటే కొన్ని కారణాల వల్ల, హెల్త్ కారణాల వల్ల కానివ్వండి, లేడీస్ ప్రాబ్లంలో ఏదో ఒక విషయంలో అయితే దీపం అయితే వెలిగించడం కుదరదు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు వెలిగిస్తే ఆ సంవత్సరము మనం చేసిన దోషాలైతే తొలగిపోతాయని అంటారు. అలాగే ఈ 365 వత్తులు ఎవరు వెలిగించాలి? అందరూ వెలిగించవచ్చండి, కానీ చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని వెలిగిస్తున్నారు. శాస్త్రంలో ఉన్న ప్రకారం చెప్పాలంటే 365 వత్తులు అనేది ఇంటి యజమాని వెలిగించాలి. వీలైతే ఇంటి యజమాని వెలిగించండి, లేదు మేము ఎప్పుడు ఇంట్లో అందరం కలిసి వెలిగిస్తామంటే అలా కూడా వెలిగించండి. నేను అదే చెప్తున్నాను, మీరు ఎప్పుడు ఏది చేస్తారో అలాగే చెయ్యండి. ఒకవేళ తెలియకపోతే తెలుసుకొని చెయ్యండి, కానీ తప్పుగా మాత్రము చెయ్యకండి. అలాగే ఈరోజు చేసే దానాలకు చాలా విశిష్టత ఉందన్న కదా. ఈరోజు అయ్యవారికి అంటే బ్రాహ్మణులకి దీపదానం అంటే ఉసిరిక దానం చేస్తే చాలా మంచిది. దీపదానంతో పాటు వాళ్లకు ఏదైనా దక్షిణ సమర్పించండి. ఉట్టి దానం ఎప్పుడు చేయొద్దు, అలా చేస్తే మనం చేసిన ఫలితం కూడా ఉండదు. అలాగే ఒక్క దీపం ఇవ్వద్దంట, 2 దీపాలు ఇవ్వండి, అది కూడా చాలా మంచిది. ఇంకొకటి నదీ స్నానాలు చేస్తే కూడా చాలా అంటే చాలా మంచిది. ఈరోజు మీకు కుదరలేదు నదికి వెళ్ళడం అనుకుంటే ఇంట్లోనే మీరు స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో గంగేచ యమునేచ నర్మద సరస్వతి అనే శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదువుకొని మీరు తలస్నానం చేయొచ్చు. కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు వెలిగించని వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకు కుదరదు, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే నెక్స్ట్ డే అంటే మనకు శనివారం ఉంది కదా, శనివారం సూర్యోదయానికి ముందు అంటే బ్రహ్మ ముహూర్తంలోనే తులసి పూజ చేసుకొని ఈ 365 వత్తులను కూడా వెలిగించుకోవచ్చు. ఇంకొకటి ఉసిరి దీపాలు ఎలా వెలిగించాలి, ఇది అందరికీ తెలుసండి, ఇదేం కొత్తగా చేయట్లేదు, ఎప్పటి నుంచో మన పూర్వకాలం నుంచి వస్తున్నదే. ఉసిరిక దీపాలని పైన కొంచెం కట్ చేసేసుకొని మధ్యలోకి మనము పువ్వత్తి కానీ కాడవత్తి అని అంటాము, ఆ వత్తిని నేతి దీపంలో ముంచి ఆ ఉసిరిక మీద పెట్టి దీపం అయితే వెలిగించాలి. అలాగే వెలిగించవద్దు, ఆ ఉసిరిక కింద ఒక తమలపాకు పెట్టి దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు పెట్టి ఈ ఉసిరిక దీపాన్ని పెట్టి తులసమ్మకైతే చూయించాలి. తులసమ్మ దగ్గర వెలిగించవచ్చు, లేదా అయ్యవారికి ఇలా కూడా దానం ఇవ్వచ్చు. కానీ అయ్యగారికి ఇచ్చేటప్పుడు ఏంటంటే కొన్ని బియ్యము, కొంచెం దక్షిణ సమర్పించాలి. ఈ కార్తీక మాసంలో నదీ స్నానాలు అయితే ఎలా చేస్తామో నదులలో అరటి డొప్పలపై దీపాలను కూడా అలాగే వదులుతారు. సో నది దగ్గర లేని వాళ్ళు, ఇలా చెయ్యలేకపోతున్నాం అని ఫీల్ అయ్యే వాళ్ళు ఇంట్లో తులసమ్మ దగ్గర ఈ కార్తీక పౌర్ణమి రోజు తులసమ్మ దగ్గర ఒక పెద్ద బేషన్ అంటే స్టీల్ది కానివ్వండి, ఇత్తడిది కానీ, రాగిది కానీ, అందులో నీళ్ళతో నింపండి. నీళ్లు నింపి అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, కొన్ని పువ్వులు వేసి గంగేచ యమునేచ అనే శ్లోకాన్ని చదవండి. చదివి దాన్నే గంగలా భావించి అందులో అరటి డొప్పల పైన ఈ నేతి దీపాలను వెలిగించి వదిలిన గంగలో వదిలినంత పుణ్యం అయితే మనకి లభిస్తుంది. వీలైన వాళ్ళు చేయండి. లేదు మాకు నది దగ్గరగా ఉంది, మేము కోనేరు దగ్గరగా ఉంది, ఆలయాలలో కూడా ఉంటాయి కదా కోనేరులు, అక్కడ వెళ్ళి చేస్తామంటే అలా కూడా చేయొచ్చు. కార్తీక మాసంలో ఇంకా చాలా ముఖ్యమైనది ఆకాశ దీపం. ప్రతి శివాలయంలో కానివ్వండి, విష్ణు ఆలయంలో కానివ్వండి, ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపం కార్తీక పౌర్ణమి రోజు చూడడం, కార్తీక మాసంలో చూడడం మన అదృష్టం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, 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 జై శ్రీరామ్, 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 జై బోల్ రాజా రామచంద్ర
భగవానికి జై.
మా ఇంటికి దగ్గరగా ఉన్న రామాలయంలో ఈ ఆకాశ దీపాన్ని కార్తీక పౌర్ణమి వరకు అయితే వెలిగిస్తూ ఉంటారు. సో మీ అందరికీ ఈ అదృష్టాన్ని ఇది ఎలాగైనా చూపించాలి ఈ ఆకాశ దీపాన్ని అని చెప్పి మా ఫ్రెండ్ దగ్గర నుంచి అయితే ఈ వీడియో కలెక్ట్ చేసి మీకైతే షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ఉంటాను.